అమెరికాలోని కాలిఫోర్నియాలో వంగవీటి మోహన్ రంగా 78వ జయంతి వేడుకలను రంగా మిత్రమండలి ఏపీటీఏ టీం సభ్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాధారంగా మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు, కాపు సంఘం నాయకులు అరవ రామకృష్ణ, కోమలపూడి కృష్ణ, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బుల్లెట్ ధర్మారావు మాట్లాడుతూ సప్త సముద్రాలు దాటి అమెరికాలోని కాలిఫోర్నియాలో రంగాగారి జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని అన్నారు.
అయినా సరే ఈ ఆత్మీయ కలయికి ఇచ్చేసినటువంటి బే ఏరియా ఆప్తులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది సెకండ్ టైం కొంతమంది ఇక్కడ చాలా మందిని నేను లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చినప్పుడు చిమటా గారు, వీరబాబు గారు చిన్న గ్యాదరింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు కూడా ఈ రోజు కూడా బయట ఎందుకు మన వీరబాబు గారి ఇంట్లో సింపుల్గా అందరం ఆత్మీయంగా కలుద్దామని చెప్పంటే వారు ఈ కార్యక్రమం ముఖ్యంగా మరి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి జయంతి కూడా కలిసి రావటం వల్ల
అమెరికాలో దేశ విదేశాల్లో అయినా 7 సప్త సముద్రాలు దాటి వచ్చి మేము ఇక్కడ అమెరికాలో ఇక్కడ మీ అందరి మధ్యలో ఈ భోజనం చేస్తూ మా కుటుంబం ఇది మన కాపు కుటుంబం, మన రంగా గారి మన ఆరాధ్య దైవం. ఆయన పెట్టిన భిక్ష ఇవాళ మన కాపులను చెప్పుకుంటున్నామంటే ఆనాడు ఆయన కాపునాడు పెట్టిన కానించే మన కాపులను తల ఎగరించుకుని తిరగలుగుతున్నాం. ఇది మనకు వచ్చింది. లేకపోతే అంతకుముందు కాపులంటే మనల్ని చాలా చిన్న చూపు చూసేవాళ్ళు. రంగా గారి పుణ్యం వల్లే మనం ఈ రోజున మన పేరు ప్రఖ్యాతులు వచ్చింది. అలాగే మరి నాకింత అపూర్వమైన ఆదరణ ఇచ్చి ఇంత గౌరవంగా నాకు చేసినందుకు ప్రతి మనిషికి కూడా ఈ ఆప్తాలో ఉన్న వాళ్ళు కానీ మన కాపు కుటుంబ సభ్యులందరూ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. అలాగే రంగా గారి గురించి చెప్పాలంటే టైం చాలదు, చాలా ఉంది. ఆయన మహోన్నత వ్యక్తి. అన్ని కులాల్లో ఆయనకి ఇవాళ హక్కును చేర్చుకుని ఇవాళ రంగా గారి జయంతి చేస్తున్నారంటే మన కాపులే కదా. అన్ని కులాల్లో కూడా ఆయనకి నీరాజనాలు పలుకుతున్నారు, అన్ని చోట్ల కూడా చేస్తున్నారు. మాది Machilipatnam. మీరు ఆప్తాలో ఉన్న మన కాపు సోదరులు ఎవరైనా కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా ఈ బుల్లెట్ ధర్మ ఉన్నాడని గుర్తుంచుకోండి. నా చేతనైన సహాయ సహకారాలు అందిస్తా. మీరు రాకపోయినా మీ తరపున మీ బంధువులకి ధర్మ గారు ఈ విధంగా మా వాళ్ళకి ఇబ్బంది వచ్చిందంటే 100% నేను వాళ్ళకి అండగా ఉంటాను.
నాకు చూపించిన ఆదరణ జీవితంలో అన్నటికీ మర్చిపోలేను. తప్పకుండా వాళ్ళకి బాసటగా ఉంటాను. ఎందుకంటే రంగా గారు చూపించిన ఆశయాల మీద నేను ముందుకు వెళ్తున్నాను కాబట్టి నాకు ఎక్కడున్నా కానీ వాళ్ళందరూ కూడా నేను అండగా ఉంటాను తెలియజేస్తున్నాను. తప్పకుండా మీలో ఒక మంచి వ్యక్తిగా, మీలో ఒక కుటుంబ సభ్యుడిగా నాకు ఇంత ఆదరణ ఇచ్చినందుకు జీవితాంతం మీకు ధన్యవాదాలు, రుణపడి ఉంటాను. త్వరలో మళ్ళీ నేను వస్తాను. అమెరికా నుంచి మీరు ఎవరు వచ్చినా కూడా తప్పకుండా నాకు కాల్ చేస్తే నా చేతనైన వరకు నేను సహాయంగా ఉంటానని తెలియజేస్తూ, నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన మిత్రులందరికీ కూడా, పెద్దలకి, వీరబాబు గారికి, చింతా శ్రీనివాస్ గారికి, మొత్తం కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా, జోహార్ ఎం రంగా. అలాగే ఈ యొక్క కార్యక్రమం నన్ను పిలవంగానే మరి బంటుమిల్లి వాసవ్యులు మరి రంగా గారి మొదటి నుంచి వీరాభిమాని మన తొమాలిపూడి కృష్ణ అంటారండి, తొమాలిపూడి కృష్ణ గారు వచ్చారు. అలాగే హైదరాబాద్లో ఉంటారు సత్యనారాయణ గారు, వాళ్ళ మంచాల స్వగ్రామం, వారు కూడా హైదరాబాదు నుంచి వాళ్ళ అల్లుడు గారు ఇక్కడ ఉంటే ఆయన నా అలాగే వచ్చారు. మేమందరం కూడా పాత వాళ్ళే పరిచయం, ఇక్కడ అందరం పరిచయం అయ్యాం. ఇప్పుడు అరవ రామకృష్ణ గారు ఏ విధంగా మేమందరం కూడా ఇలా కలిసి ఈ కార్యక్రమానికి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి వాళ్ళు కూడా గౌరవ మర్యాద ఇచ్చాం. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
శక్తిగా ఇక్కడ బే ఏరియాలో ఆప్తా ఎదిగింది అని అంటే ఆ వ్యూహం లౌక్యం, ఆ నాయకత్వ లక్షణాలు వీరబాబు గారికి, రెడ్డి గారికి, చిమటా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు అరుణాచల్ గారు, మీరందరూ కూడా ఉన్నారు. మీరందరూ కూడా నెక్స్ట్ లెవెల్ నాయకత్వాన్ని కూడా డెవలప్ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీదే ఉంది. ఆ నాయకత్వాన్ని ఎప్పుడైతే మనం డెవలప్ చేస్తామో ఇంకా చక్కగా ఈ ఆర్గనైజేషన్ ని మనం డెవలప్ చేస్తాం. నా దగ్గరికి చాలా మంది ఏదో అసంతృప్తితోనో కొన్ని సంఘాలు పెట్టిన తర్వాత వస్తూ ఉంటారు. ఆర్గనైజేషన్ లో ఉండే మనం ఆర్గనైజేషన్ లో జరిగే పెద్దదైపోయేటప్పటికి సంస్థ అమెరికా లాంటి పెద్ద దేశంలో ఈ ప్రతి చోట ఈ డెమోగ్రఫిక్ ఇష్యూస్, జియోగ్రఫిక్ ఇష్యూస్ వచ్చేటప్పటికి చిన్న చిన్న మనస్పర్ధలు వస్తుంటాయి. అవన్నీ కూడా మన సంస్థలో ఉండే మాతృ సంస్థ ఆప్తా అనేది తల్లి లాంటిది కాబట్టి సంస్థలో ఉండే మనం వాటిని పరిష్కరించుకునే మార్గాలను వెతుక్కుంటూ పెద్దల్ని పెట్టుకుని చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే పెద్దలు ఇక్కడ ఉన్నారు కాబట్టి ఇండియాలో కూడా ఒక ప్రాపర్ ఆఫీస్ని ఆప్తాకి ఎస్టాబ్లిష్ చేసి ఆప్తాకి జరిగే కార్యక్రమాల్ని అక్కడ దానికి పూర్తి సహాయ సహకారాలు మేము అందజేస్తాం. ఆప్తా కార్యక్రమాల్ని సరైన రీతిలో ప్రాపర్గా అక్కడికి జరిగి అక్కడికి మీరు కష్టపడి ఇక్కడి నుంచి డబ్బులు పంపిస్తారు, చక్కటి కార్యక్రమాల్ని మీరు ఆర్గనైజ్ చేస్తున్నారు. వాటిని ప్రాపర్గా రైట్ పీపుల్కి వెళ్ళేటట్టుగా చేయాలంటే అక్కడ ఒక ఆఫీస్ను ఓపెన్ చేసి ఇటీవల కాలంలో చాలా మంది ఇప్పుడు ఇదివరకు మీరు మాకు సహాయం చేసేవాళ్ళు ఇక్కడికి వస్తుంటే ఇండియా నుంచి వచ్చేవాళ్ళకి, పిల్లలకు కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, చాలా మంది అమెరికాలోంచి మాకు ఫోన్లు వస్తుంటాయి. మేము అక్కడ ఇన్వెస్ట్ చేసామండి, వాడు ఎవడో మోసం చేశాడు, ఏదో అపార్ట్మెంట్లో కొన్నాం, అక్కడ వాడికి 50 లక్షలు ఇచ్చాం మోసం. ఇట్లాంటి వాటికి ఒక రిడ్రసల్ సెల్ లాంటిది కూడా, ఒక కాంటాక్ట్ పర్సన్ని కూడా అక్కడ పెట్టుకుని వాటిని కూడా పరిష్కరించుకుని మీకు కూడా మేము సహాయం చేసే విధంగా చేయగలిగితే దానికి మేము ముందుంటాం. మీ అందరికీ కూడా మీ సహకారం మాకు కావాలి, మా సహకారం మీకు అందజేస్తాం.
మనకి ఇద్దరు మామూలుగా ఈ హాస్పిటాలిటీకి మారుపేరు అనమాట. తర్వాత ఇంకో అంశం నాకు రామకృష్ణలో బాగా నచ్చింది ఏంటంటే కళలకి మంచి ప్రాధాన్యత ఇస్తాడు. మ్యూజిక్ లవర్, పాటలు అంటే ప్రాణం. అక్కడ మేము బాగా కనెక్ట్ అయ్యాం.
అది అక్కడ కనెక్ట్ అయ్యారు బాబు. ఆ ముక్క ముందు చెప్పాల్సింది మాకు.
సో ఇంకా దానాల విషయంలో వస్తే ఇందాక చెప్పారు కదా, మొన్న లాస్ట్ ఏఎస్ఎఫ్ ఫంక్షన్ గుంటూరులో జరిగింది. గుంటూరులో సారీ బాపట్లలో జరిగినప్పుడు $10,000 అక్కడ ఇండియాలో ఉంటూ $10,000 వేసి విషయం చెప్పాలి. ఇక్కడ మనందరిలో మన బోర్డ్ చైర్ ఆప్తాలో హైయెస్ట్ పొజిషన్ బోర్డ్ చైర్ మన అరుణ దాసరి మంగ. సో ఇక్కడ బే ఏరియాలో ముఖ్యంగా 3 ఫ్యామిలీస్ అండి హాస్పిటాలిటీకి మారుపేరు. ముందు ప్రత్తిపాటి బ్రదర్స్, తర్వాత వసంత పెద్దిరెడ్డి అండ్ దుర్గా పెద్దిరెడ్డి. ఇద్దరు ఏది ఒక్కసారి చేతులు ఎత్తండి. వాళ్ళు.